RangaReddy జిల్లా గండిపేటలో అక్రమాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతున్నారు. ఖానాపూర్లో హైడ్రా అధికారులు అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేశారు. ఎలాంటి అనుమతులు లేకుండా వ్యాపార సముదాయాలు నిర్మించడంతో ఈ చర్యలు తీసుకున్నారు. ఇక దీంతో అధికారులు యజమానులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. భారీ పోలీసుల బందోబస్తు మధ్య కూల్చివేతలు కొనసాగుతున్నాయి. RangaReddy జిల్లా గండిపేటలో అక్రమాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతున్నారు. ఖానాపూర్లో హైడ్రా అధికారులు అక్రమ నిర్మాణాలు నేలమట్టం చేశారు. ఎలాంటి అనుమతులు లేకుండా వ్యాపార సముదాయాలు నిర్మించడంతో ఈ చర్యలు తీసుకున్నారు. ఇక దీంతో అధికారులు యజమానులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. భారీ పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా ఫోన్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి.
భార్గవి, RangaReddy జిల్లా గండిపేటలో హైడ్రా అధికారులు అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేయడం జరుగుతోంది. ఖానాపూర్ లో అక్రమంగా వెలిసినటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నేలమట్టం చేస్తున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా వ్యాపార సముదాయాల కోసమే ఇవన్నీ కూడా నిర్మించినట్లుగా అయితే అధికారులు గుర్తించినట్టుగా తెలుస్తుంది. ఈ తెల్లవారుజాము నుంచి కూడా ఈ కూల్చివేతల పర్వం కొనసాగుతోంది. అధికారులకు యజమానులకు మధ్య వాగ్వాదం కూడా కొనసాగుతోంది. భారీ పోలీస్ బందోబస్తు మధ్య ఈ కూల్చివేతల పరంపర కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. అడ్డుగా వచ్చినటువంటి వారిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. గతంలో కూడా అనేక సంఘటనలు ఏదైతే హైడ్రా కూల్చివేతల సమయంలో దానం నాగేందర్ రాజకీయ ప్రముఖులు, ఎంఐఎం పార్టీలకు సంబంధించి, కాంగ్రెస్ కి సంబంధించిన వాళ్ళు, బీఆర్ఎస్ కి సంబంధించిన వాళ్ళు అడ్డుకోవడం జరుగుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి పోలీస్ బందోబస్తు నేతృత్వంలోనే ఈ కట్టడాల కూల్చివేత మొత్తం కూడా జరుగుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద భారీ కట్టడాలు ఏవేవైతే ఉన్నాయో అక్రమ కట్టడాలు ఏదైతే గతంలో హైకోర్టు కూడా ఏదైతే న్యాచురల్ గా ప్రకృతి సిద్ధమైనటువంటి చెరువులని కబ్జా చేసి అందులో భవనాలు నిర్మించడం ఇలాంటి వాటి మీద కూడా ఒక కమిటీని వేసింది. కాబట్టి దీనికి సంబంధించి అన్యాక్రాంతమైనటువంటి చెరువుల స్థానంలో ఇలాంటి కట్టడాలు నిర్వహించినటువంటి కూడా నేలమట్టం చేస్తున్నారు అధికారులు. హైడ్రా అధికారులు చేస్తున్నటువంటి ఈ చర్యలు ఏవైతే ఉన్నాయో, కట్టడాలు కూల్చివేత చర్యలు ఏవైతే ఉన్నాయో ఈ రోజు 5 నుంచి 10 అక్రమ నిర్మాణాలను అయితే కూల్చివేయడానికి అయితే సంసిద్ధమైనట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద ఏఆర్ రంగనాథ్ నేతృత్వంలో జరుగుతున్న అక్రమ కట్టడాల కూల్చివేత ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా వరుసగా జరుగుతూనే వస్తుంది. రెండు మూడు చోట్ల ఈ కట్టడాలు అక్రమ కట్టడాల కూల్చివేత అయితే కొనసాగుతూనే వస్తుందనేసి తెలుస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే రాజకీయ ప్రముఖుల హస్తం కూడా ఇందులో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి వారు కూడా ఇందులో వాగ్వాదానికి దిగటము, వారిని వారించలేక పోలీసులు వాళ్ళ తరపు ఉన్నటువంటి వారిని కూడా కస్టడీలోకి తీసుకోవడము, ఇలాంటి చర్యల నేపథ్యంలోనే ఈ అక్రమ కట్టడాలకు అయితే కొనసాగుతున్నట్టుగానే తెలుస్తోంది Bhargavi.
Right, thank you Usha.